హలో హాయ్ అండి అందరికీ, welcome to MANU CONSTRUCTIONS. ఈరోజు వీడియోలో మనం స్లాబ్ వేయడానికి ముందు centring చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ centring SFT ఏ విధంగా కౌంట్ చేయాలి, మనం ఒకవేళ construction చేసినట్లయితే సెంటరింగ్కి ఏ విధంగా పేమెంట్ ఇవ్వాలి, వాళ్ళు ఏ విధంగా SFTకి కౌంట్ చేస్తారు అనే దానికోసం వీడియో డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియో దయచేసి స్కిప్ చేయొద్దండి, అలానే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో కనుక ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే వీడియో ఇంకో నలుగురికి రీచ్ అవుతుంది. ఇంకా వీడియోలోనికి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సైట్కే centring అనేది కౌంట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. సో దీనికి కౌంట్ చేసిన విధానంగా మీరు మీ ఇంటికి కౌంట్ చేయండి. మీ సైట్ SFT ఎంత, ఎన్ని భీములు వస్తున్నాయి ఏంటి అనే దాన్ని బట్టి మీకు ఒక అవగాహన ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సైటు వెడల్పు పొడవు వచ్చేసి 40 x 50 అండి. 2000 SFT site ఇది, 40 x 50. దీని బిల్డింగ్ స్ట్రక్చర్ వచ్చేసి 40 x 42 అండి. అంటే వెడల్పు ఏం ఉంచకుండా పొడవులో మాత్రం 8 అడుగులు వదిలేసి బిల్డింగ్ కట్టడం జరిగింది. సో బిల్డింగ్ స్ట్రక్చర్ వచ్చేసి 40 x 42, 1680 SFT వస్తుందండి బిల్డింగ్. అంటే మనకి టోటల్ సైట్ అంతా కలిపి 2000 SFT కదండి. ఫ్రంట్ అనేది 8 అడుగులు వదిలేసాం. సో 40 x 42 కట్టడం జరిగింది కాబట్టి 1680 SFT వస్తుందండి. సో దీనికి మనం ఇప్పుడు స్లాబ్ ఏరియా కౌంట్ చేద్దాం. చాలామంది ముందు construction చేసిన ఓనర్స్ అయితే వాళ్ళకి centring పని మీద ఒక అవగాహన ఉంటుందండి, అది ఏ విధంగా లెక్క పెట్టాలి, దాని అమౌంట్ ఎంత వస్తుంది అనేది. కానీ కొత్తగా construction చేస్తున్న ఓనర్స్కి ఎలా ఉంటుందంటే, centring అనేది మన స్లాబ్ ఏరియా తక్కువ, centring ఏరియా ఎక్కువ చెప్తున్నారు SFT. ఒకవేళ అమౌంట్ ఎక్కువ తీసుకుంటున్నారేమో centring వాళ్ళు, లేదంటే మన కాంట్రాక్ట్ ఇచ్చిన మేస్త్రి తీసుకుంటున్నాడేమో అని చెప్పేసి చాలా సందేహాలండి. సో centring అమౌంట్ అడిగినప్పుడు మా బిల్డింగ్ SFT అంత లేదు కదా, మీరు ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు అనే విధంగా చాలామంది మాట్లాడుతున్నారు. అది వాళ్ళకి అవగాహన తెలియక చెప్తున్నదండి. సో వాళ్ళని కూడా నేను తప్పు అనట్లేదు ఓనర్స్ది. సో అందుకే ఇందులో డీటెయిల్గా చెప్పడం జరిగింది. మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఇప్పుడు మన హౌస్ అనేది టోటల్ SFT ఎంత అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలండి. సో అది తెలుసుకోవాలంటే చాలామంది ఓనర్స్ ఏం చేస్తున్నారంటే స్లాబ్ ఏరియాని మాత్రం కౌంట్ చేస్తున్నారండి. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు 40 x 50 2000 SFT వచ్చింది కదండి, అందులో మీరు construction చేసిందంతా 40 x 42, దాన్ని 1680 SFT చేశారు. సో ఇదే స్లాబ్ ఏరియా అనుకుంటున్నారండి. అంటే ఇప్పుడు మనకి ఈ centring అనేది ఈ 1680 SFT కొట్టారు కదా, సో దాని అమౌంట్ ఎంత, 42,000 పడుతుందండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఏరియాలో అడుగుకి SFTకి 25 రూపాయలు చొప్పున వేసుకోండి. మరి మీ దగ్గర అడుగుకి ఎంత తీసుకుంటున్నారో తెలియదు. మా బొబ్బిలి డిస్టిక్ అనే I mean Vizianagaram district బొబ్బిలిలో అయితే మా ఏరియా సైడ్ అయితే స్లాబ్ centring SFT వచ్చేసి అడుగుకి 25 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో అలా మీరు కౌంట్ చేసుకున్నట్లయితే ఈ సైట్ వచ్చేసి 1680 SFT వచ్చింది కదా. సో ఈ 1680 SFTకి 42,000 రూపాయలు అవుతుందండి. ఇదే అమౌంట్ అనుకుంటున్నారు చాలామంది. ఇల్లు చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, లేదా ఇంకా SFT పెరగచ్చు. So only slab area count చేసేసి మా SFT ఇంతే కదా, ఇంతే అమౌంట్ అంటున్నారండి. centring అనేది ఆ విధంగా అయితే రాదండి SFT counting. Only మీరు బీమ్స్ పిల్లర్స్ లేకుండా ఉట్టి ప్లెయిన్గా స్లాబ్ వేస్తేనే ఈ కౌంటింగ్ అనేది వస్తుంది. అంటే ఓన్లీ స్లాబ్ ఏరియాకే ఈ 1680 SFT అనేది వస్తుందండి. మీరు పిల్లర్స్ బీమ్స్ ఇవన్నీ ఉన్నాయంటే మాత్రం SFT counting అనేది మారుతుందండి. సో మన ఇంటికి నిలువు బీములు ఎన్ని వచ్చాయి, అడ్డు బీములు అనేవి ఎన్ని వచ్చాయి అనే దాన్ని బట్టి SFT change అవుతుంది. సో ఇక్కడ ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ వచ్చేసి 3 నిలువు బీములు 4 అడ్డు బీములు వేయడం జరిగిందండి. అంటే ఈ టోటల్ 40 x 42 సైట్లో ఈ 1680 SFTకి 3 నిలువు బీములు 4 అడ్డు బీములు వేయడం జరిగింది హెచ్ బీమ్తో సహా. సో దీని కౌంటింగ్ ఎలా ఉంటుందంటే బీమ్ మనకి రెండు సైడ్లు చెక్కలు కొడతారు కదండి. సో ఈ రెండు సైడ్లు అనేవి కౌంట్ చేయాలండి. మీరు ఆ విధంగా చేసినట్లయితే ఇప్పుడు దీని పొడవు వచ్చేసి 42 అడుగులు కదండి బిల్డింగు. ఈ 42 అడుగులకి కూడా మొత్తం 3 నిలువులు వచ్చాయండి. అంటే 3 నిలువు బీములు కలిపి 6 అవుతాయండి. అంటే రెండు వైపులు కదా, ఒక బీముకి రెండు సైడ్లు కొడుతున్నారు కదా. సో 6 42 అడుగులు కౌంట్ చేయాలి మనం. సో ఆ విధంగా 6 42 అడుగులు కౌంట్ చేస్తే 252 SFT వస్తుందండి. సో అదనేది డివైడ్, ఆ 252 SFT వేరు. అలానే 4 అడ్డు బీములు వేస్తున్నాం కదండి. సో ఈ 4 అడ్డు బీములు కలిపి మనకి 8 అడ్లు అవుతాయండి. అంటే 1 2 కదా, ఆ విధంగా ఈ 8 అడ్లు కలిపి మనకి 320 SFT అవుతుంది. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఇంటికి ఎన్ని బీములు అయితే వస్తాయో ఆ బీముకి రెండు వైపులా కూడా కౌంట్ చేయాలి. అలాగే ఇక్కడ ఈ సైట్కి వచ్చినవి 3 నిలువు బీములు 4 అడ్డు బీములు, టోటల్గా కలిపి 8 అడ్లు 6 నిలువులు SFT కౌంటింగ్కి. ఇప్పుడు మనం టోటల్గా SFT counting చూసుకుంటే స్లాబ్ ఏరియా వచ్చేసి మనకి 1680 SFT, 3 నిలువు బీములు కలిపి 252 SFT, అలానే అడ్లు 4 అడ్లు కలిపి 320 SFTకి వచ్చిందండి. మనకి టోటల్ 2252 SFTకి వస్తుంది. సో ఎవరి బిల్డింగ్ అయినా సరే, ఎంత పెద్ద ఇల్లు అయినా ఎంత చిన్న ఇల్లు అయినా భీములు కలిపి కౌంటింగ్ చేస్తే SFT అనేది పెరుగుతుంది. సో చాలామంది ఓనర్స్ ఏంటంటే, నేను స్లాబ్ వేస్తున్నది 1680 SFT కదా, నా బిల్డింగ్ 2252 SFT వచ్చిందా అనే సందేహం ఓనర్కు ఉండొచ్చు.
సో మీరు బీమ్స్ అన్నీ కౌంటింగ్ చేస్తే అక్కడికే వెళ్తుందండి. సో ఇది మొత్తం కలిపి 2252 SFT into 25 రూపాయలు వేసుకోవాలి. ఆ విధంగా మీరు వేసుకున్నట్లయితే 56,300 అవుతుందండి అమౌంట్ అనేది, 56,300 అవుతుంది. సో ఇందాక మనకి ఓన్లీ స్లాబ్ ఏరియాకి ఎంత వచ్చిందండి, 42,000 రూపాయలు వచ్చింది. సో బీమ్స్ అన్నీ కలిపి కౌంట్ చేస్తే 56,000 వచ్చింది. సో ఇక్కడ మీకు డిఫరెన్స్ అనేది 9-10 వేలు డిఫరెన్స్ అనేది ఈ SFT పెరగడం వల్ల డిఫరెన్స్ ఉంటుంది. సో చాలామంది ఓనర్స్ ఇక్కడే కన్ఫ్యూజన్ అవుతున్నారండి, పేమెంట్ ఇచ్చేటప్పుడు కావచ్చు లేదా SFT counting చేస్తున్నప్పుడు కావచ్చు. సో మీరు బీమ్ అనేది డివైడ్ చేయాలి, స్లాబ్ ఏరియా అనేది డివైడ్ చేయాలి. ఇదే centring కౌంటింగ్ అండి. అలానే centring చేసేటప్పుడు మీరు ఏ మెటీరియల్ వాళ్ళకి ఇవ్వాలంటే షీట్లు, రన్నర్లు, చెక్కలు అన్నీ తెచ్చుకుంటారండి. మేకులు కూడా వాళ్ళే తెచ్చుకోవాలి. మనం ఓన్లీ బైండింగ్ వైర్ అనేది మాత్రం centring వాళ్ళకి కంపల్సరీగా ఇవ్వాలండి. మన స్లాబ్ ఏరియా బట్టి కేజీ పట్టినా 2 కేజీలు పట్టినా బైండింగ్ వైర్ అనేది ఓనరే కొనేసి మీకు అర్థమైంది అనుకుంటా కదండి.
సో డీటెయిల్ ఇవ్వాలి తప్పకుండా.
అలానే నేను ఇప్పుడు వీడియోలో చెప్పింది కూడా 9 ఇంచీల భీము అడుగు భీముకే కౌంట్ చేశానండి. మీకు కొన్ని కొన్ని గ్రూప్ హౌసెస్కి, అపార్ట్మెంట్స్కి గ్రౌండ్ ఫ్లోర్లో బీమ్స్ అనేవి కొంచెం హెవీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే అడుగున్నర బీమ్ ఇవ్వచ్చు లేదా 2 అడుగుల బీమ్ ఇవ్వచ్చు. సో దాన్ని బట్టి మీరు SFT counting అనేది మారుతుంది అనమాట. సో అడుగు బీమ్కి లేదా 9 ఇంచుల బీమ్కి ఈ కౌంటింగ్ వస్తుందండి. వీడియో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలానే మీకు ఏ సందేహం ఉన్నా సరే కామెంట్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలానే వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే వీడియో ఇంకో నలుగురికి రీచ్ అవుతుంది. అండ్ మీకు కన్స్ట్రక్షన్లో ఏ వర్క్ ఎలా చేయించాలి అనే దానికోసం డీటెయిల్గా MANU CONSTRUCTIONS YouTube ఛానల్లో డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో తప్పకుండా MANU CONSTRUCTION ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.